హాయ్ అండి, నేను Vijaya home maker. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాయండి. ఈరోజు డ్రెస్ stitching cutting ఎలా చేయాలో చూద్దామండి. ఇది లాంగ్ ఫ్రాక్ మోడల్ చూడండి ఎంత బాగుంది కదా. ఓకే, దీనికి 5 మీటర్స్ క్లాత్ కావాలండి. 1 మీటర్ టాప్కి, 4 మీటర్స్ బాటమ్కి కావాలన్నమాట. హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి, సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని 4 మీటర్స్ తీసుకుని దాన్ని స్క్వేర్ లాగా 4 ఫోల్డ్ చేయాలండి. దాన్ని మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసి కోన్ షేప్లో ఫోల్డ్ చేయాలి. కోన్ షేప్ రావాలి. అప్పుడు 8 ఫోల్డ్స్ అవుతాయి అన్నమాట. ఎక్కువ గేర్ వస్తుంది. 8 ఫోల్డ్స్ వల్ల చాలా ఎక్కువ గేర్ వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రాక్. దీని నడుము 26, 2 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాము. సైడ్ కటింగ్ చేసాం కదా, సైడ్ కటింగ్ stitching కి తర్వాత కాస్త లూజ్ అది పెట్టడానికి సరిపోతుంది. 2 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని 28 చేస్తాము. 28 అంటే ఇప్పుడు మనం నడుము దగ్గర ఎలా తీసుకోవాలంటే 28/8, 8 ఫోల్డ్స్ వచ్చాయి కదా, అందుకని 28/8 చేయాలి. చేస్తే 3.5 వస్తుంది. 3.5 నడుము దగ్గర తీసుకుంటాము. ఇప్పుడు ఈ నడుము దగ్గర తీసినప్పుడు ఫోల్డింగ్ అంతా చాలా జాగ్రత్తగా ఫోల్డ్ చేసుకోవాలి, లేదంటే మెజర్మెంట్స్ తేడా వచ్చి నడుము లూజ్ వచ్చేస్తుంది, ఫిట్టింగ్ తేడా వస్తుంది. ఫిట్టింగ్ తేడా వచ్చిందంటే ఫ్రాక్ మొత్తం పాడైపోద్ది కదా, చాలా జాగ్రత్తగా చూసుకోండి. లెంత్ వచ్చి 35 లెంత్ కరెక్ట్గా సరిపోద్దండి. టాప్ అటాచ్ చేస్తాం కదా, కరెక్ట్ లెంత్ వస్తుంది. ఈ ఫ్రాక్ వచ్చి యాంకిల్ లెంత్ వస్తుంది అనమాట 35 పెట్టుకుంటే. ఈ విధంగా మార్క్ చేసుకుని నడుము నుంచి కింద వరకు 35 లెంత్తో మార్క్ చేసుకుని అది రౌండ్ షేప్ వస్తుంది, కట్ చేసుకోవాలి.
ఆ కట్ చేయగా మిగిలిన ముక్క ఉంది కదా, అది మనకి ఇక్కడ తక్కువ వచ్చింది కదా, అక్కడ అటాచ్ చేసుకుంటాము. దాన్ని రివర్స్ చేసుకుంటే అక్కడ సరిపోతుంది, దానికి అటాచ్ చేసుకుంటాము. నడుము దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా కట్ చేయండి, లేకపోతే లూజ్ వచ్చేస్తుంది. ఆ మిగిలిన క్లాత్ ఉంది కదా, దాన్ని ఇలా రివర్స్ చేస్తే మనకి దానికి అటాచ్మెంట్ సరిపోతుంది, కరెక్ట్గా సరిపోద్ది. అదేవిధంగా మనం పైన తీసుకున్నాం కదా ఫ్రాక్ క్లాత్, దాన్ని పెట్టేసుకుని కట్ చేసేసుకోవాలి. లైనింగ్ ఉంది కదా ఆల్రెడీ, లైనింగ్ పెట్టి మళ్ళీ మెజర్మెంట్ ఏం తీయవసరం లేదు. ఆ లైనింగ్ తోటి మనము పెట్టుకుని కట్ చేసేసుకోవచ్చు. దీనికి కూడా అటాచ్మెంట్ వస్తుంది. ఆ మిగిలిన క్లాత్ ఉంది, దాన్ని వెనక్కి తిప్పి దానికి అటాచ్ చేస్తే దానికి సరిపోతుంది అన్నమాట. లైనింగ్కి అటాచ్మెంట్స్ ఉన్నాయి కదా, అటాచ్మెంట్స్ అటాచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ లైనింగ్ దంతా వర్క్ కంప్లీట్ చేసుకోవాలి. తర్వాత పైన తీసుకున్న అసలైన క్లాత్ ఉంది కదా, అది కూడా కంప్లీట్ చేసుకోవాలి. ఇవి ఎలాగా అటాచ్ చేసినవి మళ్ళీ తిరిగి వేసుకుని పైనుండి ఒక స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది stitching, చాలా నీట్ stitching వస్తుంది, బాగుంటుంది. నీట్గా ఉంటుంది, అసలు అటాచ్ చేసినట్టు అనిపించదు అనమాట, అంత బాగా వస్తుంది. అలానే 4 ఫోల్డ్స్ ఉన్నాయి, 4 అలాగే అటాచ్ చేసేసుకుని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. అవి అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని నీట్గా కట్ చేసేసుకోవాలన్నమాట. సేమ్ దానిలోనే టాప్ను కూడా పైన వేసే అసలైన క్లాత్ ఉంది కదా, అది కూడా సేమ్ అలాగే అటాచ్ చేసేసుకుని చేసుకోవాలి. మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా, ఎక్కువ టైం వేస్ట్ అవ్వకుండా ఇలా పిన్స్ పెట్టుకున్నామంటే చాలా త్వరగా వర్క్ అయిపోద్ది.
చాలా త్వరగా వర్క్ చేసేసుకోవచ్చు. అవన్నీ కలిపేసి అటాచ్ చేసేసుకుంటే మనకి పైన రెడీ అయిపోయి బాటమ్ రెడీ అయిపోయినట్లే. ఎంత పెద్ద గేర్ వస్తుందండి మీకు చూపిస్తాను, ఎంత పెద్ద గేర్ వస్తుందో. చక్కగా నీట్గా వెనక ముందు చూసుకోండి. మెయిన్ వెనక ముందు ఎప్పటికప్పుడు చూసుకుంటూ కుట్టుకోవాలి, లేదంటే ఫ్రాక్ పాడవుద్ది. సేమ్ లైనింగ్ లాగానే దీనికి కూడా అటాచ్మెంట్ అయిపోయాక కట్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి పెట్టుకోవాలి. ఎంత పెద్ద గేర్ వస్తుందండి మీకు చూపిస్తాను, తీసి చూపిస్తాను. చాలా పెద్ద గేర్ వస్తుంది. అసలు నాకైతే అక్కడ ప్లేస్ సరిపోలేదు. మనకి అంత పెద్ద క్లాత్ తీసుకున్నప్పుడు అప్ అండ్ డౌన్స్ అవ్వకుండా ఎక్కడికక్కడ పిన్స్ పెట్టుకుంటూ ఉంటే మన వర్క్ చాలా ఈజీ అవుతుంది. ఇది 2 ఫోల్డ్స్ అండి, అంత పెద్దది వచ్చింది. లైనింగ్కి వన్ సైడ్ మనకు ఓపెన్ ఉండిపోయింది కదా, అది కూడా కలిపేసుకోవాలి. లైనింగ్ని కూడా కలిపేసుకుని అది పైది ఇది అటాచ్ చేసేసుకోవాలి. తర్వాత మనము టాప్ కటింగ్ చూపిస్తాను, టాప్ మెజర్మెంట్స్ అవిను. మనం అటాచ్ చేసేటప్పుడు లైనింగ్కి అటాచ్ చేసేటప్పుడు లైనింగ్ కిందకిను అది పైకి పెట్టుకుని అటాచ్ చేయాలి. అంటే లైనింగ్ కింద ఉండి మనకి మంచి వైపు పైనే ఉండాలి. టాప్ వచ్చింది షోల్డర్ 6 తీసుకుంటాము. Shoulder 6, neck 2.5, chest వచ్చి 34, 36 అండి, 36 అనమాట. 36/4 అంటే 9 చెస్ట్ తీసుకుంటాము. 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటామండి, అంటే లూజ్ అనమాట. ఖర్చు పెడతాం కదా, ఖర్చుకి 1.5 పెడతాము. నడుము వచ్చి 26, నడుం 26. మనం చంకన కట్ చేసుకునేటప్పుడు 1.5 ఉంచుకుని కట్ చేయాలండి. 1.5 లోతు పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ వీ నెక్ పెట్టాను, అలాగే బ్యాక్ నెక్ you అనమాట. 9 తీసుకుంటున్నాను బ్యాక్ నెక్, అది యూ షేప్ తీసుకుంటున్నాను. లెంత్ వచ్చి 16 అండి, 16 లెంత్ పెట్టుకోవాలి. ఇది నెట్లా వస్తుంది కదా, ఆర్గంజా క్లాత్ అనమాట, అందుకని దీనికి ఈ షైనింగ్ లైనింగ్ వేసుకోవాలి. టాప్కి లోపల నేను కాటన్ కూడా వేస్తున్నాను, అంటే మొత్తం 3 లేయర్స్ వస్తాయి. ఆర్గంజాది ఒకటి, షైనింగ్ లైనింగ్ ఒకటి, కాటన్ ఒకటి, మొత్తం 3 వస్తాయి అన్నమాట. స్టిఫ్నెస్ బాగుంటుంది, స్టిఫ్నెస్ బాగా వచ్చి ఫిట్టింగ్ బాగుంటుంది, బాగా వస్తుంది ఫిట్టింగ్ ఈ విధంగా చేసుకుంటే. సాటిన్ క్లాత్ ఒక్కటే అనుకోండి, ఫిట్టింగ్ బాగుండదు. సాటిన్ క్లాత్ ఒక్కటైతే కాటన్ కూడా అటాచ్ చేస్తే బాగా వస్తుంది. అలా ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ చేసి పెట్టుకుని నెక్స్ కుట్టేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ నెక్ కూడా కుట్టేసుకోవాలి. అదిగో ఇది బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ కుట్టేసాము. ఫ్రంట్ నెక్ కూడా వీ నెక్ పెట్టాము. వీ నెక్తో అది కూడా అటాచ్ చేసేసుకుని డాట్స్ వేసేసుకోవాలండి. ఫ్రంట్ దానికి డాట్స్ వేసేసుకుంటాము. డాట్స్ తీసుకున్నప్పుడు మనం షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర నుండి కిందకి 10 ఇంచ్ పెట్టుకుని మిగిలింది ఎంత ఉంటే అంతా కింద వరకు పెట్టేసుకోవాలి. డాట్స్ అక్కడికి రావాలి. అయితే ఇప్పుడు తీసిన మెజర్మెంటు క్రాస్ ఫ్రిల్స్ పెట్టడానికి మిడిల్ నుండి తీసుకుని 3 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. 3 ఇంచు దగ్గర నుండి మనం పాయింట్ పెట్టుకుని అక్కడ నుండి ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఫ్రిల్స్ కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. 3 ఇంచు దగ్గర పెట్టాం కదా మార్క్, అక్కడికి ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా మనకి ఫ్రిల్స్ క్రాస్గా బాగా వస్తాయి. అంటే మన నెక్ మిడిల్ నుంచి 3 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. అలా ఎక్కడికక్కడ పిన్స్ పెట్టుకుంటే మనకి కుట్టడం చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు.
అలా ఫ్రిల్స్ అన్నీ లైన్గా పెట్టేసుకుని కుట్టేసుకోవచ్చండి. ఈ ఫ్రిల్స్ పెట్టకముందే మనం డాట్స్ వేసుకోవాలి. డాట్స్ వేసేసుకున్న తర్వాత ఫ్రిల్స్ పెట్టుకుని పైన కుట్టుకోవాలి. ఈ విధంగా రెడీ అయిపోతుంది. దీనికి స్లీవ్స్ అటాచ్ చేసుకుని కింద బాటమ్ రెడీగా ఉంది కదా, దాన్ని కూడా అటాచ్ చేసుకోవాలి. ఓకే అండి, ఇక్కడ ఒక క్లిప్ మిస్ అయ్యింది, ఏమనుకోవద్దు. ఫైనల్గా డ్రెస్ ఇలా రెడీ అవుతుంది. కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి, కరెక్ట్ మెజర్మెంట్స్తో. ఓకే అండి, ఎలా ఉంది ఫ్రాక్? బాగుందా? నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అండి, బాయ్.